Hi friends, welcome to మన Ratnam competitive channel. So మీరు ఎవరైతే క్రొత్తగా మన Ratnam competitive channel మీరు చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ మీరు క్లిక్ చేయండి. అలాగే మీకు ప్రతి వీడియో క్రింద డిస్క్రిప్షన్లో మన యాప్ లింక్ ఉందండి, Ratnam Competitive App ఉంది. ఈ యాప్ వలన మీకు ఆల్ ఇన్ వన్ కోర్స్ ఉంది. ఇవే కాకుండా ఎస్ఎస్సికి, ఆర్ఆర్బికి, సివిల్స్కి, సెంట్రల్లో ఉన్నటువంటి అన్ని రకాల పరీక్షలకు, తెలంగాణ, ఆంధ్ర ఇస్తున్నటువంటి ఆయా జాబ్ నోటిఫికేషన్స్ ప్రతిదీ కూడా మీకు చాలా అద్భుతంగా క్లాసులు ఉంటాయి, ఆన్లైన్ టెస్టులు ఉంటాయి, మీకు మెటీరియల్స్ అన్నీ ఉంటాయండి. తెలుగు మీడియంలోను ఇంగ్లీష్ మీడియంలోనూ ఉంటాయి. ఇప్పుడు హైకోర్టుకి, జిల్లా కోర్టులకు ఉన్నాయా మీకు చక్కగా మీకు మన యొక్క యాప్లో Telugu medium, English medium practice చక్కగా ఉన్నాయండి. ఓకే, సో చాలామందికి మీకు ఉపయోగించుకోవచ్చు. నేను మీకు ఈ విషయాలు ఎందుకు చెప్తున్నానంటే, దయచేసి మిత్రులారా, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదైనా కోచింగ్లోనూ జాయిన్ అయ్యారనుకోండి, నేను అన్ని విషయాలు చెప్తాను క్షుణ్ణంగా. కోచింగ్లో మనం జాయిన్ అయితే ఇప్పుడు బా మనకి ఎలాగో నోటిఫికేషన్స్ వస్తున్నాయి అని అంటారు, తప్పేం కాదు. వాళ్ళు అంటారు పదివేలు ఫీజు కట్టే వాళ్ళకి రెండు వేలు ముందు ఫీజు కట్టండి. మీరు వెళ్ళాలనుకుంటే రెండు వేలు ఫీజు కట్టి నోటిఫికేషన్ వచ్చి మేము అప్లై చేసిన తర్వాత మిగతా పదివేలు కట్టేస్తామని చెప్పండి. అదే ఎందుకంటే చాలా చోట్ల జరుగుతున్నాయి కాబట్టి. నేను మీకు ఇది ఇక్కడ ఆల్ ఇన్ వన్ కోర్స్ అని ఉందండి. ఆల్ ఇన్ వన్ కోర్సు రెండు సంవత్సరాలకి, రెండు సంవత్సరాలు, సంవత్సరానికి ఏడు వందలు, అంతకన్నా ఏమీ కాదు. రెండు సంవత్సరాలకి కేవలం మీకు పద్నాలుగు వందలు మాత్రమే. అది మీకు ఇష్టమైతే ఓకే. సో ఇంత ఎక్స్ట్రాడినరీగా మీకు అన్నీ ఎందుకు చెప్తున్నా అంటే ప్రతి ఒక్కరికి అందరికీ అర్థమవుతుందండి. ఇప్పటి వరకు కూడా మన బ్యాచ్లో అయిన ప్రతి ఒక్కరికి అర్థమైంది. లేదు, నేను జనరల్ స్టడీస్ అనే బ్యాచ్ ఒకటి వాట్సాప్ బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నా. జనరల్ స్టడీస్ అల్టిమేట్ అంతా కూడా జనరల్ స్టడీస్ మీద ఆధారపడుతుంది. అది వాట్సాప్ అండి. ఇది వాట్సాప్ నంబర్ ఉంది కదా, ఇది వాట్సాప్ నంబర్లో జనరల్ స్టడీస్ నీకు ఏ నోటిఫికేషన్ వస్తే ఆ నోటిఫికేషన్, నువ్వు ఏ జాబ్కి వెళ్ళాలనుకున్నా ఆ జాబ్కి జనరల్ స్టడీస్లో దాదాపుగా పన్నెండు పదమూడు రకాల సబ్జెక్ట్స్ ఉంటాయండి. మీకు ప్రతిరోజు కూడా చక్కగాను మీకు ఏ టాపిక్ కావాలో ఆ టాపిక్, మీకు ఏ డౌట్ ఉంటే ఆ డౌట్, అవన్నీ కూడా నేను వాట్సాప్లో అన్నీ క్లియర్ చేస్తాను. అదేనా? సో ప్రతిదీ, ఎందుకంటే ఈ రత్న సార్ యొక్క జనరల్ స్టడీస్లో నువ్వు జాయిన్ అవుతున్నావు కాబట్టి ఇది ఆలోచన చేసుకోండి. ఇక మంత్రి గారండి, మంత్రి గారు చెప్పింది, నేనేం సొంతంగా చెప్పేది కాదు కదా, మంత్రి గారు చెప్పింది. సో మంత్రి గారు మీకు జాబ్ క్యాలెండర్ ఒకటి, ఇదిగో నిరుద్యోగ భృతి అన్నారా లేదా? జాబ్ క్యాలెండర్ అని ప్రభుత్వాలు వస్తున్నాయి, మారిపోతున్నాయి, తీరా నిరుద్యోగుల పరిస్థితి మారట్లేదు. నిరుద్యోగుల పరిస్థితి మారాలంటే జాబ్ క్యాలెండరు మరి ప్రభుత్వం ఎందుకు దృష్టి పెట్టట్లేదు? జాబ్ క్యాలెండర్ గురించి ఎందుకు మాట్లాడడం లేదు? మేము ఐదు సంవత్సరాల కాలంలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు, ఓకే, మనం దాన్ని స్వాగతిస్తాం. మరి ఇక్కడ నిరుద్యోగులకి జాబ్ క్యాలెండర్ అని గ్రూప్ వన్ పోస్టులు, గ్రూప్ టూ పోస్టులు, గ్రూప్ త్రీ, గ్రూప్ ఫోర్ ఎండోమెంట్లో ఉన్నటువంటి పోస్టులు ఉన్నాయి. ఇలా మీకు అన్ని రకాల అల్టిమేట్ అండి, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు ఏపీపీఎస్సి కానీ, ఓకే, యూపీఎస్సి కానీ ఇవేమవుతాయంటే జనరల్ స్టడీస్ మీద ఆధారపడతాయండి. జిఎస్ జనరల్ స్టడీస్ అంటాం, అర్థమైందా? సో నీవు సాధారణ బ్యాచిలర్ డిగ్రీ కావచ్చు, ఏదైనా డిగ్రీ కావచ్చు, సో నీ ఏ డిగ్రీ అయినా కానీ జాబ్ క్యాలెండర్ కనుక ఇస్తే ఆ జాబ్ క్యాలెండర్లో నీ భవిష్యత్తు, నీ భవితం అంతా కూడా జరుగుతుంది. మరి ప్రభుత్వం ఏమో తీరా చూస్తే జాబ్ క్యాలెండర్ గురించి నిన్న మొన్నటి వరకు కూడా ఈ డిఎస్సి మీద ఎంత జరిగిందో మీరు చూశారు కదా. సాక్షాత్తు మంత్రి గారు ఇరవై మూడు కేసులు ఉన్నాయని కూడా వారే చెప్పారు. మరి జాబ్ క్యాలెండర్ గురించి మరి మాట్లాడకపోవడం, అభ్యర్థులకు వయోపరిమితి, సో వాళ్ళ యొక్క ఏజ్ అయిపోతుంది, దీని గురించి ఎందుకు మాట్లాడతారు? చాలా బాధ. సో ఎలక్షన్ ఉన్నప్పుడేమో ఒక రకంగా మాట్లాడుతున్నారు, ఎలక్షన్ అంతా అయిపోయిన తర్వాత ఓటర్స్ యొక్క ప్రభావం అంతా అయిపోయిన తర్వాత మరొక రకంగా మాట్లాడుతున్నటువంటి, అది ఏ ప్రభుత్వాలైనా కానీ, అది ఏ ప్రభుత్వాలైనా కానీ, ఓకే. సో ఇక్కడ జాబ్ క్యాలెండర్ మరి ప్రభుత్వం ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము జాబ్ క్యాలెండర్ ఇవ్వాలి. అలా ఇస్తే అభ్యర్థులు కానీ అటు అన్ని రకాల అన్ని రంగాల వారికి కూడా ప్రభుత్వం న్యాయం చేసినట్లుగా మనం భావించవచ్చు. సో ఇక్కడ ప్రతి ఏటా TET DSC అని కూడా మంత్రి గారే చెప్పారు, అవునా కదా? అందులో కొంత క్లారిటీ ఇవ్వాలి. మరి స్థానిక ఎన్నికలు ఉన్నాయన్న నేపథ్యంలో వారు చెప్పారా, లేదు ఇప్పుడు జరుగుతున్న ఈ డిఎస్సి మీద కేసులు వేస్తారన్న ఉద్దేశంతో చెప్పారా? సో ఎనిమిది సంవత్సరాల నుంచి ఇప్పుడే వచ్చింది కదా డిఎస్సి, ఈ దీని గురించి మాట్లాడారా, లేదు ప్రభుత్వం మీద నమ్మకం పెంచుకోవటానికనా, ప్రభుత్వాన్ని గుర్తు పెట్టుకోవాలనా, లేదు మంత్రి గారిని గుర్తు పెట్టుకోవాలనా? సో చాలా కారణాలు ఉంటాయి, తప్పేమి కాదు.
ప్రతి ఏటా మేము TET DSC, TET గురించి చెప్పలేదండి కదా, టెట్ గురించి చెప్పలే, డిఎస్సి అన్నారు. డిఎస్సి మీకు ఇవ్వాలంటే టెట్ ఇవ్వాలి, ఖచ్చితంగా ఇవ్వాలి. సో అది ఒక టెట్ట లేదు, ఇక్కడ ఒక టెట్ట లేదు రెండు టెట్ల అన్నది చెప్పలేదు. సో టెట్ అయితే కనుక వన్ టైం. మరి డిఎస్సికి ఎన్ని పోస్టులు ఉన్నాయంటే ఇప్పుడున్న పోస్టులకి తెలంగాణ చూడండి, తెలంగాణలో మీరు చూసారా టీచర్ల సర్దుబాటు అన్నారు. సో టీచర్ల సర్దుబాటు తర్వాత డిఎస్సి అన్నారు. ఇప్పుడు అక్కడ టెట్ రెండవ టెట్ జరుగుతుంది. తెలంగాణలో టీచర్ల సర్దుబాటు అయితే నాలుగు వేల మంది మిగిలిపోయి ఉన్నారంట టీచర్లు. ఇప్పుడు తెలంగాణలో నాలుగు వేల మంది మిగిలిపోయారు. అది అయిన తర్వాత అయిన తర్వాత డిఎస్సి ఇవ్వాలన్న ఉద్దేశం ఉంది. సో ఆల్రెడీ అక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే డిఎస్సి వాళ్ళు అన్న దాన్ని బట్టి రెండో డిఎస్సి కూడా సిద్ధమయ్యారు. మనకి ఎన్ని డిఎస్సీలు అయ్యా మీకు ఎరిక. ఓకే, సో ప్రతి ఏటా టెట్ డిఎస్సి అన్నారు ప్రతి ఏటా. ఇప్పుడు ఎన్ని మిగిలిపోయినటువంటి టీచర్లు ఉన్నారు, ఇప్పుడు ప్రస్తుతం జరిగే ఈ డిఎస్సి పరిస్థితి ఏంటి, ఎలా ఎదరికెళ్తారో. అలాగే తెలంగాణలోనేమో అన్ని జిల్లాలకి ఒకే జిల్లాకి ఒకే పేపర్. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, జాగ్రత్తగా వినండి, మీ అందరికీ అర్థం అవ్వాలి. ఇప్పుడు ఏపీపీఎస్సి పెట్టేటువంటి పరీక్షలకి ఏపీపీఎస్సి రేపు ఏమంటే రేపు ఏపీపీఎస్సి గ్రూప్ ఫోర్ నోటిఫికేషన్ ఇచ్చింది అనుకోండి, ఒక ఆరు నెలలకో సంవత్సరానికో ఇచ్చింది అనుకో, ఆఫ్లైన్లోనే పెట్టాలి అన్నారు ఎగ్జామ్, ఆఫ్లైన్లో పెడతారు. గ్రూప్ ఫోర్ ఎగ్జామ్స్కి మినిమం ఎనిమిది నుంచి పది లక్షల మంది అప్లై చేస్తారు తెలుసా. సో ఇప్పుడు ఏంటి, ఆఫ్లైన్లోనే ఎగ్జామ్ అది. ఇక్కడ కేవలం మూడు లక్షలకే ఆన్లైనా? ఇది ఎంతవరకు కరెక్ట్? అక్కడ ఆఫ్లైన్లో మీకు పేపర్ ఆఫ్లైన్ ద్వారా కేవలం ఒక్కరోజు జరుగుద్ది. సో డూప్లికేట్ ఓఎంఆర్ షీట్ ఉంటుంది, అవకతవకలు సో జరగకపోవడానికైనా ఎక్కువ అవకాశం ఉంది. ఇవన్నీ సోర్స్ ఉన్నది, ఆఫ్లైన్లోనే పెట్టాలి. ఇంకొక బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో ఒక లక్ష ముప్పై నాలుగు వేల సచివాలయ ఉద్యోగాలకి సుమారు ఇంచుమించు మీరు కావాలంటే చెక్ చేసుకోండి, రెండు వేల ఇరవై రెండు రెండు వేల పంతొమ్మిది ఆగస్టులో ఎంతమంది అప్లై చేస్తారు? ఒక లక్ష ముప్పై నాలుగు వేల ఉద్యోగాలకి, పదిహేను వేల నాలుగు సచివాలయాలకి దాదాపుగానండి ఇరవై రెండున్నర లక్షలు, twenty two and half lakhs, ఇరవై రెండున్నర లక్షలు. వీళ్ళకి ఎగ్జామ్ ఎలా జరిగింది? ఆఫ్లైన్లో జరిగింది, అవునా కదా? ఆఫ్లైన్లో జరిగింది, ఆన్లైన్లో జరగల, ఆఫ్లైన్లో జరిగింది. అంటే మన దగ్గర సోర్స్ లేవంటానికి ఏమైనా ఉన్నాయా? ఆఫ్లైన్లో జరిగినాయి కదా, ఆఫ్లైన్లో పెట్టొచ్చు. అందుకని అభ్యర్థులు అందరూ డిఎస్సి అభ్యర్థులు టెట్ కానీ ఏం పట్టుబడుతున్నారు, ఆఫ్లైన్లో పెట్టండి అని అడుగుతున్నారు. సో ప్రభుత్వం ఇప్పుడు దీని మీద ఆఫ్లైన్లోనే పెట్టాలి ఖచ్చితంగా. ఏపీపీఎస్సీ అయితే ఆఫ్లైన్లో పెడుతుందండి, చాలా పోస్టులు ఉన్నాయి.
సో ఆఫ్లైన్లో పెట్టాలి. సచివాలయాలకి పదోన్నతులు, సచివాలయాలు ఖాళీ. సో ఇంకొక న్యూస్ ఒకటి చెప్తా, మీకు తెలుసో లేదో, నిన్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఏడు వేల కోట్లు అప్పు తీసుకుందండి. ఆరున్నర రూపాయలు ఏడు రూపాయలకి, సో పన్నెండు సంవత్సరాల కాలానికి, ఎనిమిది సంవత్సరాల కాలానికి, ఇలా దాదాపుగా ఏడు వేల కోట్లు అప్పు తీసుకుంది. కేవలం ఒక్క సంవత్సర కాలంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్ని వేల కోట్లు అప్పు చేసింది మీకు తెలిస్తే కింద కామెంట్ చేయండి. తెలంగాణ ఎన్ని వేల కోట్లు అప్పు చేసింది, తమిళనాడు ఎన్ని వేల కోట్లు అప్పు చేసింది చూడొచ్చు, తప్పే ఉందా? ప్రతిదీ కూడా మనకి ఈరోజు వచ్చేస్తుంది, రాందంటే ఏమీ లేదు. అదేనా? అది ఇక్కడ ఏడు వేల కోట్లు తీసుకుంది. ఓకే, సచివాలయాలు పదోన్నతులు, సచివాలయాల ఖాళీలు ఇవన్నీ. సో సచివాలయాలకు సంబంధించి రేషనలైజేషన్ జరుగుతుందండి. అదేనా? రేషనలైజేషన్ అనంతరం పదోన్నతులు, పదోన్నతులు కూడా వచ్చిన తర్వాత సచివాలయాల్లో ఉన్నటువంటి ఖాళీలు, సచివాలయాల్లో ఉన్నటువంటి ఖాళీలు నాకు నిన్న మొన్న వచ్చింది. సో సచివాలయాలకు సంబంధించిన ఖాళీలు ఉన్నాయి లేవు అనడానికి లేదు, సచివాలయాల ఖాళీలు. మరి వాటి మీద నిజంగా ఇస్తారా లేదు సచివాలయాల్ని అవుట్ సోర్సింగ్ పద్ధతిలో తీస్తారా అన్నది ఎంతవరకు నాకు తెలియదు. కానీ ఖాళీలు అయితే కనుక ఉన్నాయి అన్నది కూడా ఉంది. సో ఇస్తే మేబీ ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు, ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు, చెప్పలేని పరిస్థితి అండి. ఓకే, సచివాలయాల్లో పదోన్నతులు మరి ఖాళీలు కూడా ఉన్నాయి. ఒకవేళ ఇస్తే ఏ ఏ పోస్టులకి ఇస్తారు ఏంటి అన్నది కూడా నేను మీకు సాధ్యమైనంత వరకు అందరికీ నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఓకేనండి. సో చదవగలిగిన వాడు మీరు ఒకవేళ మేము పలానా ఉద్యోగానికి వెళ్తున్నాం అదే మీరు వెళ్ళాలనుకుంటే వెళ్ళండి. మేము అన్నీ వదిలేసుకుని ఈ ఉద్యోగాల మీద కూర్చున్నాము, ఈ నోటిఫికేషన్ మీద కూర్చున్నాము అన్నటువంటి వాళ్ళు అయితే అన్నటువంటి వాళ్ళు కనుక అయితే కనుక మీరు జాగ్రత్తగా సో దృష్టిలో పెట్టుకుని అన్ని వనరులు సమకూర్చుకుని మీరు సిద్ధం అవ్వండి. ఓకేనా? సో మనం చక్కగా జిఎస్ బ్యాచ్ అండి, general studies batch. So Ratnam sir general studies batch, ఇది వాట్సాప్ బ్యాచ్ అండి. ఇది వాట్సాప్లో ఏం లేదు, మీకు geography, history, economics, politics, current affairs, science and technology అన్ని సబ్జెక్టులని మీకు రోజు చక్కగా మెటీరియల్ ఇచ్చుకుంటా మెటీరియల్ ఇచ్చుకుంటా మీకు ప్రాక్టీస్ చేయించుకుంటా వెళ్తాను. ప్రతిరోజు చక్కగా టెస్ట్లు కూడా కండక్ట్ చేస్తాను. సో నాకు వాట్సాప్ బ్యాచ్ కావాలి సార్ అంటే, మీకు వాట్సాప్ బ్యాచ్ కావాలి సార్ అనుకుంటే కనుక మీరు చక్కగా గ్రూప్లో వాట్సాప్ బ్యాచ్లో జనరల్ స్టడీస్ వాట్సాప్ బ్యాచ్ నీకు ఇది గుర్తుపెట్టుకోండి. ఏపీపీఎస్సి నుంచి యూపీఎస్సి వరకు నండి. ఓకే, ఏపీఎస్సి నుంచి యూపీఎస్సి వరకు కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా నీకున్నటువంటి డౌట్ ఏదన్నా కానీ ఆ డౌట్ అన్నీ కూడా మీకు ఇందులో క్లియర్ చేయబడతాయి. అది మీకు నమ్మకం అయితేనే జాయిన్ అవ్వండి, లేదంటే పలానా చోట నమ్మకం ఉంది అక్కడికి వెళ్తా అంటే వెళ్ళండి, మీ ఇష్టం. నేను నా గ్రూప్లో సభ్యులనైతే ఎలా ఉందంటే ప్రతి ఒక్కరిని అన్ని విషయాలు అడుగుతా, వాళ్ళని చదివించుకుంటా నేను ముందుకు వెళ్తున్నానండి. ఓకేనా? Thank.